Praise the lord. మన విమోచకుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామమున ఈ రోజున దేవుని ఉపవాస వాక్య ధ్యానంనకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈ రోజున ఎంతో మంది ఆ, దేవుని నడిపింపు లేక అల్లాడిపోతా ఉన్నారు. దేవుని నడిపింపు లేకుండా ఆయన ఆత్మ చేత ఎందరైతే నడిపించబడతారో వాళ్ళందరూ కూడా దేవుని కుమారులని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుని ఆత్మ చేత నడిపించబడటం అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయము దేవుని ప్రజల జీవితాలకి. ఆ ప్రాముఖ్యతని ఎంతోమంది ఇప్పుడు పోగొట్టుకుంటా ఉన్నారు. ఎందుకయ్యా అంటే ఎందుకయ్యా అంటే దేవునిని వెంబడించేటప్పుడు శారీరక బలహీనతను బట్టి ఆయనకి అనుకూలం కాని దానిని అనుసరించడం వల్ల, ఆయనకి అనుకూలం కానిది శారీరక బలహీనత, ఇంకా లోకపు ఆశలు, అటువైపుగా వెంబడి తిరుగుతుంది శరీరం అనేది, హృదయం అనేది లోకం వైపుగా. ఇట్లాగ తిరిగితే ఆయన నడిపించేటువంటి ఉపకారాత్మ, ఉపకారం చేసేటువంటి దేవుని ఆత్మ ఆయనను విడిచిన తర్వాత, ఆయనను అనుసరించటం మానుకున్న తర్వాత ఉపకారం ఎలా చూపిస్తుంది? అందుకే ఏమైతా ఉన్నదంటే ఈ రోజున ఎంతోమంది ఎంతోమంది ఆ నడిపింపు లేకుండా ఉన్నారు, దేవుని నడిపింపు లేకుండా ఉన్నారు. అటు వారిలో నుంచి కొద్ది మందిని మనం ఈరోజు చూద్దాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, వారు నెమ్మది పొందిన తర్వాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారము చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి. అనేక మార్లు, ఒకటి కాదు రెండు కాదు, అనేక మార్లు విడిపించినటువంటి దేవుడు వారిని ఏం చేసిండంటే, ఇక నిత్య నిబంధన అయినటువంటి దేవుని నిబంధనను మర్చిపోయి చూస్తూ చూస్తుండగానే అరణ్యంలో లక్షల మంది దేవుని ప్రజలని సంహరించేసిండు.
లక్షల మంది దేవుని ప్రజలని దేవుడు చూస్తూ చూస్తుండగానే ఆయన ఆయన ప్రజలతో చేసినటువంటి నిత్య నిబంధనను కూడా జ్ఞాపకం చేసుకోకుండా తుడిచిపెట్టిండు. ఎంతగా అంటే ఇల్లు ఊడ్చేటప్పుడు కొంచెం చెత్త ఉంచి ఎవరన్నా ఊడుతారా? మూలల మూలలకు పోయి మంచం కింద కూడా పండుకొని మరి ఊడ్చేటోళ్ళు ఉన్నారు, పండుకొని మరి. ఎందుకంటే ఎంత ఎంత చెత్త కూడా లేకుండా చీపురుతోటి ఊడ్చి పెడతారు. అట్లాగా దేవుడు ఏం చేసిండంటే అనేక మార్లు రక్షించినటువంటి దేవుడే దేవుని మేలును పొందుకున్నటువంటి వారు అనేక మార్లు దేవుని మేలును మర్చిపోయి తిరిగి మరలా ఆ లోకంలోనే పడిపోతా ఉన్నారు. వాళ్ళ శరీరము ఎటు చూడమంటే అటు చూసి, వారి హృదయము ఎటు పరిగెత్తమంటే అటు పరిగెత్తి జీవితాలను చిన్న భిన్నం చేసుకొని దేవుని నడిపింపు లేకనే నిలువున నశించిపోయారు. నెమ్మది పొందిన తర్వాత అంట, లేఖన స్టార్టింగ్లోనే ఉంది మన బుద్ధి గురించి, మన ఆలోచన విధానం గురించి లేఖనం మొదలు కావటమే మన స్వభావాన్ని తెలియజేస్తా ఉంది. వాళ్ళు నెమ్మది పొందిన తర్వాత ఏం చేశారంటే ఈయనెవరో అని మర్చిపోయేంతగా వారి ప్రవర్తన ఉంది. అంతగా అంతగా జీవితాలని కఠినపరుచుకుంటే, ఒకసారి తప్పు చేసినాం సరిదిద్దుకున్నాం, రెండోసారి తప్పు చేసినాం ఆ పోనీలే అని సరిదిద్దుకున్నాం, మూడోసారి తప్పు చేసినాం ఇక పోనీలే అని చెప్పినాను, ఇక ఇవేమి ఉండవు. ఇక మూడోసారి నుంచి కంటిన్యూగా ఆ తప్పులోనే పడి వెనక్కి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇట్టి మనుషులకి దేవుడు తన ఉపకారాత్మనిచ్చి నడిపించడం ఎంతవరకు సమంజసం? మనుష్యుడు ఆలోచించినట్లు దేవుడు ఆలోచిస్తే మనిషికి రేపటి రోజు అనేదే ఉండదు. అందుకే వాళ్ళు ఎంత దేవుని ఎడల వాళ్ళ యొక్క స్వభావాన్ని మార్చుకోకుండా ఎంతగా లోకంలో వాళ్ళు తిరిగారో అంతగా దేవుడు వాళ్ళకి ఏం చేసినంటే ఆ నిబంధనని దేవుడు నిలపకుండా వాళ్ళకి చేయాల్సినటువంటిదే దేవుడు చేసిండు. ఆయన ఆత్మ చేత నడిపించబడాల్సినటువంటి వాళ్ళు.
దేవుని చేతనే తుడిచివేయబడ్డారు. నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉంటే ఆ నలభై సంవత్సరాలు కూడా దేవుని చేతనే నడిపించబడ్డటువంటి వాళ్ళు, వారు కాకుండా వారి యొక్క సంతానం అనేది ఆ వాగ్దాత దేశంలోనికి ప్రవేశించింది. వాళ్ళు మాత్రం ప్రవేశించలేకపోయారు. ఎందుకంటే నెమ్మది పొందిన తర్వాత ఈ బ్యాచ్ని నేను ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నా, ఇప్పటికీ చూస్తూనే ఉన్నా, రేపటి రోజున కూడా చూస్తూనే ఉంటా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు అన్ని రోజులు. నెమ్మది పొందిన తర్వాత ఇక మనకి ఇక తర్వాత అవసరం అనేది ఉండదు అని అనుకుంటారేమో. అట్లాగా జీవితాలని చిన్న భిన్నం చేసుకోవటం వల్ల ఆ బ్రతుకులకి, ఆ జీవితాలకు ఆయన నడిపింపు అనేది లేకుండా ఏమైతా ఉన్నదంటే కాలగర్భంలో కలిసిపోయేటట్లుగా వాళ్ళే వాళ్ళ జీవితాలను కూల్చుకుంటా ఉన్నారు. ఈ పరిచర్య ద్వారా దేవుని అనుసరించేటువంటి మీకు ఒక మంచి మాట ఏంటంటే, దేవుని మేలు పొందుకున్నారా? ఆయన మేలును అనుభవించినమా? ఆయన నెమ్మదిని పొందుకున్నామా? ఏ పరిస్థితి అయినా, ఎటువంటి ఒడిదుడుకైనా సరే దేవునిని మాత్రమే అనుసరించండి. లేని సమయంలో కూడా, ఉన్న సమయంలో దేవుని అనుసరించేటోళ్ళు చాలామంది ఉంటారు. లేని సమయంలో కూడా దేవుణ్ణి అనుసరించక మానక ఆయన వెంబడి అనుసరిద్దాం. చెప్పే మీకు నేనేదో చెప్పి పక్కకు తప్పుకోవటం కాదు, కానీ నేను అనుసరిస్తూ ఉన్నా కనుకనే మీకు చెప్తా ఉన్నా. నేను ఇలాగ అనుసరిస్తూ ఉన్నా కాబట్టి మీకు చెప్తా ఉన్నా. నా లేని స్థితిలో, నా కన్నీటిలో, నాకు లేనటువంటి స్థితిలో, నాకున్నటువంటి కన్నీటిలోనే దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నా. ఈ స్థితి నాతో పాటు మీకందరికీ కూడా మీదటికి రేపటి రోజున ధైర్యంగా ఆయన ఆత్మలో మనం నిలబడి మేము దేవునికి మాత్రమే లోబడిన వారము అని చెప్పగలగాల. ఎందుకంటే లేనిలో లేని స్థితిలో మనము నడిపించబడతా ఉన్నాం దేవుణ్ణి అనుసరించి. ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు కూడా ఈ లేని స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆయనలోనే స్థిరంగా ఉండిపోవాలి. ఎంతో మంది ఉన్నారు, నేను చూసా, ఇప్పటికీ ఎదురవుతూనే ఉన్నారు. లేని నాడు వచ్చి చేతులు ముందు పెట్టుకొని కూర్చొని ఆ తర్వాత ఆ తర్వాత ఆ చేతులు కనపడవు, ఆ ముఖము కనపడదు, ఆ ముఖము, ఆ చేతులు, ఆ శరీరము, ఆ దేహం అనేది కనపడకుండా పోతుంది.
కనపడకుండా పోతుంది. ఆ స్థితిని మనం కలిగి ఉండొద్దు. ఎందుకంటే అట్టి స్థితిని కలిగి ఉన్నామా ఏం జరుగుతుందంటే, అనేక మార్లు రక్షించేటువంటి దేవుడు ఒకానొక సమయం వచ్చినప్పుడు అనేక మార్లు కాదు కదా, కనీసము ఆలోచన కూడా చేయడు, ఆలోచన కూడా చేయడు. నిత్య నిబంధననే దేవుడు తీసి పక్క పెట్టాడు. దేవుని ప్రజలతోటి దేవుడు నిత్య నిబంధన చేసుకుంటే ఆ నిత్య నిబంధనని దేవుడు తీసి పక్క పెట్టాడు. పక్కకు పెట్టినటువంటి అదే దేవుడు వారిని ఏం చేసిండంటే నిబంధన లేదు, ఏమీ లేదు, అంతే అని చెప్పినని వారిని ఆ అరణ్యంలోనే అంతే. ఇక ఎన్నిసార్లు చూస్తాడు ఆయన? తప్పు చేసిన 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 ఇక ఇంతే నాకు ఎల్లకాలం. సరే చేసిన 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 కాపాడిండు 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 కాపాడిండు, ఇట్లా ఆగనే కాపాడతాడా? మనం తప్పు చేసినంత ఈజీగా ఆయన అన్ని రోజులు అన్ని కాలాలు కాపాడుకుంటూ పోతూనే ఉంటాడా? కాపాడు. ఆ నిబంధన ఏదైతే ఉందో నాకు దేవునికి నీకు దేవునికి మధ్యలో ఏ నిబంధన అయితే ఉన్నదో, నెమ్మది పొందిన తర్వాత ఆయనను చూడనని తల పక్క తిప్పుకుంటావా? చేతులు ముఖం కనపడకుండా తిరుగుతావా? ఆయన కూడా ఆయన నిబంధనని కొట్టేస్తాడు. కొట్టేసి మనము ఆపదలో ఉంటే మీరెవరో నాకు తెలియదు అని చెప్తాడు, నేను కాపాడను అని మాట్లాడతాడు. ముప్పై ఒకటో వచనము, అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా క్షమాపణలు కృపా కనికరములు గల దేవుడవై ఉన్నావు. వాళ్ళు ఎన్ని తప్పులు చేశారు, అన్ని తప్పులను కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే క్షమించి వదిలేస్తా ఉన్నాడు, క్షమించి వదిలేస్తా ఉన్నాడు. అంతగా క్షమించినటువంటి దేవుడు కృపను కనికరాన్ని వాళ్ళ మీద చూపించి, వర్షం ఎట్లా పడుతుంది అట్లాగే వాళ్ళ మీద కుమ్మరించిండు. దేవుని కనికరాన్ని వారి మీద కుమ్మరిస్తే వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు ఇట్లాగే ఉంటాడు కదా, మనం ఎన్ని చేసినా కానీ ఆ వర్షం కురవక మానదు, మనం తడవక మానవు అన్నట్లుగా అన్నట్టుగా ఏం చేశారంటే వాళ్ళ తప్పుల్లో ఏంది, వాళ్ళు చేసేటువంటి తిరుగుబాటులో ఏంది, వాళ్ళు చూపేటువంటి ఆ తిరుగుబాటు ఏదైతే ఉంటుందో ఆ తిరుగుబాటు విషయంలో ఏంటి ఒకటని లేదు, ఇది ఒకటని ఒకటి ఉంటే ఒకటి చెప్పుకోవచ్చు, ఒకటని కాదు, అన్నిటిలో ఉంది. అన్నిటిలో వాళ్ళకున్నటువంటి ఆ మూర్ఖ ప్రవర్తనని విడిచిపెట్టకుండా లేఖనం చెప్పినట్లు ఆయన కృపా కనికరాలని తక్కువ అంచనా వేశారు, తక్కువ అంచనా వేశారు. ఆ వర్షము పడక మానదు, మనం తడవక ఉండము. ఈ దేవుడు అట్లే ఉంటాడు, మనం ఇక ఆడండి ఆడండి, ఎగరండి ఎగరండి అని చెప్పినని ఆడి ఎగిరి జీవితాలను చిన్న భిన్నం చేసుకుంటే దేవుడు ఏం చేసినంటే ఆ కురిసేటువంటి ఆ కనికరాన్ని, ఆ వర్షాన్ని ఒకసారిగా ఆపేసిండు. ఒక్కసారిగా ఆపేస్తే ఇదేందిరా, నిన్న మన పడ్డది ఈ రోజు పట్ల ఇదేందిరా అని పైకి చూసుకుంటా ఉన్నారు. పైకి చూసుకుంటా ఉంటే ఎక్కడ పడుతుంది? ఆయన అన్ని రోజులు పోనీ అని విడిచిపెట్టడు. మన జీవితం ఏదో ఒకనాడు ముగించే రోజుకి వస్తుంది. ఆ రోజు దేవుడు అసలే చూడటం. ఆ పరిస్థితికి దిగజారిపోయారు. దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఇటువంటి స్వభావాన్ని వాళ్ళు నెమ్మది పొందిన తర్వాత దేవుణ్ణి విసర్జించటం, తిరిగి మరలా ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, పదండి పదండి ఆయన ఒకడు ఉన్నాడు కదా, ఆదివారం రోజు మైకు పట్టుకొని పిచ్చోడ్లాగా ఎదురు చూస్తూ ఉంటాడు, పాదం ఆడికి పోదాం పాండి అని చెప్పి నన్ను వస్తూ ఉంటారు చూడండి. అటువంటి వారికి ఆ మైకు పట్టుకొని ఎదురు చూసేటువంటి సేవకులు ఉన్నాడు కదా, ఆ సేవకునికి దేవుడు తన మాటని చెప్తాడు. ఏమనంటే మేలు పలికే దేవుడు కీడు కూడా పలికిస్తాడు. ఎంతగా ఆ ఆలోచన పెట్టుకొని ఏ మనకేం కాదు అని వచ్చారో, అమ్మో ఎటు జరుగుతుందా అనే భయంతో దేవుని సన్నిధి నుంచి బయట అడుగు పెట్టాల్సి వస్తుంది. చేస్తాడు అంతే, ఆయన అంతే చేస్తాడు. ఆయన వైపు చూసేటువంటి వారు ఆయన వైపే చూడాలా. కృప కనికరములు కలిగినటువంటి దేవుడు కనుక ఆయన కనికరాన్ని నిలుపుకోవాలా. దేవుని ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానం ఏమిటంటే ఆయన సెలవిస్తా ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై ఎనిమిది అధ్యాయము పదకొండవ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేను. జ్ఞాపకం ఉంచుకోండి, నెమ్మది పొందిన తర్వాత తిరిగి మరలా దేవునికి ద్రోహం చేయొద్దు. ఆయన నిత్యము నడిపించే దేవుడు. ఆయన కనికరాన్ని కూడా మర్చిపోయేంతగా తిరుగుబాటు చేయొద్దు. ఆయన ఎప్పటికీ కనికరము చూపగలిగిన దేవుడు.
ఆయన మన ముందు నిలిచి మనకి తోవని రెడీ చేసే దేవుడు, తోవని సరళము చేసే దేవుడు. ఆ దేవుని వైపు మన అవసరాలన్నీ తీరినాయా? దేవునికి స్తోత్రము కలుగును కాక. ఆయన సజీవి అయ్యుండి సజీవుడయ్యున్నటువంటి దేవుడి యొద్దకు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు కనుక ఆయనకు మహిమ కలుగును కాక. ఇదే పాట, ఇదే ధ్యానము ఆయనకు రోజు చెల్లిద్దాం. ఎందుకంటే ఆయన ద్వారా తృప్తిపరచబడతా ఉన్నాం, మేలును పొందుకుంటా ఉన్నాం. ఆయన ద్వారా సమృద్ధి కలిగి జీవితాలను కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి మేలు పొందుకున్నటువంటి మనము ఆయనను ఘనపరుచుకుంటా రోజుకి ఆయనని రోజు రోజుకి ఆయనని అనుసరించడంలో మన యొక్క హృదయాన్ని స్థిరపరచుకుంటూ ఉన్నట్లయితే ఇక మనకి తిరుగుండదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలు కనాను దేశంలోనికి అడుగుపెట్టిన తర్వాత ఎంబడే ఎంబడే స్థిరపడలా. వాళ్ళకి చెప్తాడు, మీరు దేవునిలో స్థిరపడేంత వరకు క్రమక్రమంగా బలపరచబడతారు. దేవునిలో మీరు ఎంతగా మీ విశ్వాసాన్ని, మీ యొక్క ప్రవర్తనని భయభక్తులు కలిగి నడుచుకుంటారో, దేవుడంటే ఎంత భయాన్ని చూపిస్తారో దానిని బట్టి మీరు రిజిస్టర్ అయినటువంటి ఇంట్లో ఉన్నా సరే అది మీకు స్థిరంగా ఉంటుంది. ఆమేన్. ఈ మాట చెప్పటం బాగా అర్థమవుతుంది. రిజిస్టర్ అయినటువంటి ఇంట్లో ఉంటే మనకేమి కాదనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుని ద్వారా స్థిరపరచబడటం ఏంటంటే అర్థం ఏంటంటే, రిజిస్టర్ అయినటువంటి ఇల్లే మనకి స్థిరంగా నాటుకుపోతుంది. ఆమేన్. దేవుడు కనాను దేశంలోనికి చేర్చిన తర్వాత వారిని క్రమక్రమంగా వారి యొక్క జీవితాలను, వారి యొక్క భూముల్ని, వారి యొక్క ఇళ్ళని, వారి యొక్క ఆ దేశాన్ని వాళ్ళకి స్థిరంగా చేయటం మొదలు పెడతాడు. రాత్రికి రాత్రే జరగల, సంవత్సరాలు తరాలు గడిచిపోయినాయి, అప్పుడు జరిగింది. మనము ఈ స్థితిని కలిగి ఉండాలి, స్థిరపరచబడతాం. మనము బలపరచబడాలంటే, ఆయనలో నాటుకుపోవాలంటే ఆయన చేత నడిపించబడాల. వాళ్ళకి లాగొద్దు. వాళ్ళు ఎట్లాగ అయిపోయారో తెలుసు కదా, దేవుని చేత శపించబడ్డారు. నిత్య నిబంధనలో ఉన్నటువంటి వాళ్ళే. దేవుడు నిబంధన చేసిండు, హత్తుకున్నాడు, దగ్గర పిలిచి దేవుడు హత్తుకున్నాడు. హత్తుకున్న దేవుడే బయటికి నెట్టేసి మొక్క అట్లా చూసి తీసి ఇసురు కొట్టిండట. నిబంధనను కూడా మర్చిపోయిండు.
మరి ప్రవర్తన అట్లుంటే ఎవరైనా ఏం చేస్తారు? ప్రవర్తన కాచుకొని ఉండాలి, అట్లాగుండొద్దు. అలాగని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉపవాస విన్నపాలను తండ్రి ఈ పరిచర్యకి స్థిరపరచమని, మీలో నిలిచినటువంటి మమ్మను బలముగా మా జీవితాలలో మా యొక్క సరిహద్దులలో నాటి ఈ పరిచర్య సరిహద్దులను విశాలపరచమని, నెమ్మది పొందిన తరువాత ఇదిగో నాయన నీ పరిశుద్ధ జీవ మార్గమును హృదయమందుంచుకొని అటు ఇటు తొలగక నిత్యము కూడా నీ పరిశుద్ధమైనటువంటి మార్గమును మాత్రమే చూసి అందులో నడుచుటకు మా జీవితాలను, ప్రాణాత్మ దేహాన్ని మీ ఆత్మచేత ముద్రించమని, అనుదినము కూడా మీ ఆత్మచేత నడిపించబడుటకు మాకు భయభక్తులను నేర్పించమని, సజీవమైనటువంటి మీ పరిశుద్ధతకు తండ్రి అయ్యా తిరగబడినటువంటి వారి జీవితాలలో నీవు నీ నిత్య నిబంధనను కొట్టివేసినటువంటి ఆ పరిస్థితులు మా జీవితాలలో రాకుండా నీవు నిత్యము మమ్మను కాపు కాయమని నీ చేతి నీడలో వర్ధిల్ల చేసి ప్రతి గడియలో కూడా నీ గొప్ప సంరక్షణను ఈ పరిచర్యకి, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయమని మీ ఘన నామమునకు ఈ విన్నపములను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుడు నిత్యము మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.